హైదరాబాద్ నగరంలో వర్షం కురిస్తే రహదారుల దుస్థితి ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. చినుకు పడితే ట్రాఫిక్ ఒక పద్మవ్యూహంలా ఉంటుంది. వాన తగ్గినా నగరవాసుల గుండెల్లో అలజడే. ఇక్కడ అక్కడనే తేడా లేదు. ఏ గల్లీ చూసినా రోడ్లన్నీ అస్తవ్యస్తం. ఎల్లొస్తామని చెప్పి బయలుదేరినా మళ్ళీ ఇంటికి చేరతారా లేదా అన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే అడుగడుగునా ప్రాణ గండమే. దీంతో హైదరాబాద్ నాగోల్లోని రోడ్లు పాడైపోయినా ఎవరూ పట్టించుకోవట్లేదని ఓ మహిళ రోడ్డుపై వినూత్న నిరసనకు దిగింది. నగరవాసుల ఆవేదనను కళ్ళకు కడుతూ ఓ మహిళ నాగోలు బండ్లగూడ నడి రోడ్డుపై నీటి మడుగులో కూర్చుని నిరసన వ్యక్తం చేసింది. తక్షణమే రోడ్లను బాగు చేయాలని డిమాండ్ చేసింది. కంకర తేలడమే కాదు, ఏకంగా గుంతలు పడి నీళ్లు నిలిచిపోయాయి. పిల్లలు పెద్దలు అటుగా వెళ్తే అక్కడ ఏదైనా మ్యాన్వాల్ ఉంటే పరిస్థితి ఏంటి? జరగకూడనిది జరిగితే అందుకు బాధ్యులు ఎవరు? వర్షం తెరిపించినా బల్దియా కళ్ళు మాత్రం తెరుచుకోవట్లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. బురదలో కూర్చుని మరీ నిరసన వ్యక్తం చేశారు ఆమె. ట్రాఫిక్ పోలీసులు నచ్చచెప్పినా సరే ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. రోడ్ సేఫ్టీపై జీహెచ్ఎంసీ అధికారుల నుంచి స్పష్టమైన హామీ వచ్చే వరకు అక్కడి నుంచి ఆమె కదలలేదు.